పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్లను ఓడించాలని మంత్రి శ్రీధర్ బాబు పిలుపునిచ్చారు. ఆదివారం మంచిర్యాల జిల్లా కేంద్రంలో జరిగిన సమావేశంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కతో కలిసి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తుందన్నారు. అన్ని వర్గాల అభివృద్ధికి రాహుల్ గాంధీ కట్టుబడి ఉన్నారని అన్నారు. గెలిపే లక్ష్యంగా పార్టీ శ్రేణులు కృషి చేయాలన్నారు.
ఉండరని కూడా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా పత్రిక మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. ఒక్కటే ఒకటి, ఇప్పటిదాకా మరి మా మా ఎన్నికలు జరిగినాయి, ఎమ్మెల్యే ఎన్నికలు. దానితోటి ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాం. మరి ఇప్పుడు జరిగేది ఢిల్లీ ఎన్నికలు, ఆ తర్వాత వచ్చే ఎన్నికలు మీ ఎన్నికలు, గల్లీ ఎన్నికలు. మరి ఈ ఢిల్లీ ఎన్నికలలో ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళ మీద మీకు ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు, కానీ కానీ అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి మీద, అక్కడ ఉన్నటువంటి సోనియమ్మ మీద, అక్కడ ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారి మీద మాత్రం మనకి ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేవు. ఎందుకంటే ఆది నాయకత్వం మరి ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత ఒక్కసారి ఒక్కసారి రాహుల్ గాంధీ గారికి, ఇందిరమ్మ కుటుంబానికి ప్రధానమంత్రిగా అయ్యేటువంటి అవకాశం రావాలంటే ఇక్కడ నుంచి మరి మన వంశీ లాంటి సోదరులు మన పార్లమెంటు నుంచి భారీ మెజార్టీతో మనం గెలిపించి పంపడమే మనం పార్టీకి ఇచ్చేటువంటి గొప్ప గౌరవం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దేశవ్యాప్తంగా ప్రైవేట్ సెక్టర్లో కూడా పెన్షన్ తీసుకురావడంలో కాకా వెంకటస్వామి గారు కీలకమైన పాత్ర వహిస్తారు. తెలంగాణ ఉద్యమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పోలీస్ గాయాలు పడి సిడబ్ల్యూసి మీటింగ్ లో కూడా తెలంగాణ ఎక్కడైనా ఇవ్వాలని చెప్పి వారు కొట్లాడడం జరిగింది. మీరందరికీ తెలుసు, మనమందరం కలిసి తెలంగాణ గురించి కొట్లాడి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. నిరంతరం ఈ పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే నియంతృత్వ పాలన, ఈ అవినీతి పాలన ఏదైతే చేశారో అందరూ కూడా కలిసి ఈ కేసీఆర్ వారికి ఒక సరైన గుణపాఠం నేర్పించాలని చెప్పి మొన్న ఎలక్షన్లలో ఇష్టం వచ్చినట్టు పైసలు ఖర్చు పెట్టి పోలీసుని వాడుకొని అన్ని విధాలుగా గెలవాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రజలు ఏదైతే ఆ అహంకారాన్ని, కేసీఆర్ అహంకారాన్ని పొందబెట్టాలని చెప్పి టీఆర్ఎస్ అభ్యర్థులను అన్ని చోట్ల కూడా ఓడించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇదే గమనించాము. మీరు వంశీని గెలిపిస్తే మేమందరం కూడా కష్టపడి ఏదైతే నిధులు కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాలో ఈ కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చి ఈ మంచిర్యాల ప్రాంతాన్ని మంచిగా డెవలప్ అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తూ, మనకు ఒక డైనమిక్ మంత్రి ఇన్ఛార్జ్ గా ఉన్నారు సీతక్క గారు. నేను మూడు నెలల్లో చూశాను, ఏది ప్రపోజల్ ఈ ప్రాంతంలో ఏదైనా మంచిగా పనిచేయాలనుకుంటే వారు తక్షణమే శాంక్షన్ ఇచ్చి మనకు మన అభివృద్ధి చేసుకోవడానికి ఒక అవకాశం కల్పిస్తున్నారు. మీరందరూ చూస్తున్నారు, ప్రేమ్ సాగర్ రావు గారు ఈ మూడు నెలల్లోనే రెండు వందల కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో మంచిగా పనులు చేసి ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి వారు కృషి చేస్తున్నారు. మీ అందరికీ విశ్వాసం ఇప్పిస్తున్నాను. వంశీ కూడా వారి బాటలోనే వారితో సహా కలిసి పనిచేసి మంచిర్యాలని మంచిగా అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నేను లక్ష మెజార్టీ తీసుకొస్తారా? ఆకలి అయితే మనకి సపోర్ట్ లేదు. ఒక్కసారి ఉన్న కాడ లేచిన వాడు రెండు చేతులు కట్టలేవు, అందరూ లేచిన వాడు రెండు చేతులు కట్టలేవు బాగా మీరు లేచారు, మహిళలు చేతులు ఆగలేదు, మరి ఎవరు చేతులు ఎవరు రాలేదు. లక్షిస్తారా? లక్షిస్తే మళ్ళీ మంచిగా చరిత్ర అసెంబ్లీలో కూడా రాసుకోవచ్చు మనం తప్పకుండా. ప్రజాప్రతినిధులు వచ్చిన కార్యకర్తలు చాలా మంది పేర్లు మర్చిపోయి ఏమనుకోకండి. ఈ సందర్భంలో కొన్ని గుర్తులు కానీ ఉన్నా కూడా ఏమనుకోవద్దు, అరవడు ఏమనుకోవద్దు. ఖచ్చితంగా మనం అందరం కుటుంబ సభ్యులే, మనది ఒక కాంగ్రెస్ కుటుంబం, పిఎస్ఆర్ కుటుంబం. తప్పకుండా ఏదైనా కూడా అందరం కలిసి కొట్లాడడం, కలిసి చేసి కలిసి కూర్చొని మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, లక్ష మెజార్టీ ఇస్తామని చెప్పి. ఏదైతే అరవై ఆరు వేల చిలుక నాకు వచ్చిందో ఈ గడిచిన నాలుగు నెలల మంచిర్యాల నియోజకవర్గంలో ఏం జరిగింది మీకు తెలుసు, నేను చెప్పడం అవసరం లేదు. ప్రతిదీ ఇక్కడ జరిగిందంతా మీకు తెలుసు. ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం దోపిడి దొంగల లెక్క దారి దోపిడి దోసి రైతులను ఒక పక్క రైతు బంధు ఇచ్చి ఐదు వేలు ఇస్తున్నామని చెప్పి ఎడమ చేతితో ఐదు వేలు ఇచ్చి అదే ప్రభుత్వ పైసలు ఇచ్చిర్రు. ఇటు పక్క రెండు కిలోలు మొదలుపెట్టి చివరికి పది నుంచి పన్నెండు కిలోలు క్వింటల్ దోశ అంటే క్వింటల్ పది నుంచి పన్నెండు కిలోలు అంటే దాదాపు రెండు వందల నాలుగు రూపాయలు, అంటే ఎకరానికి ఇరవై ఐదు క్వింటల్ అయితే ఐదు వేల రూపాయలు. అంటే ఎడమ చేతితో రైతు బంధు ఇచ్చారు, కుడి చేతితోటి జేబుల కింద తీసుకున్నారు. ఆ పైసలు ఎక్కడ పోయినా వాడు తెలియదు. దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆ రకమైన దారి దోపిడీ చేసిన రైతులను చేసినప్పుడు ప్రభుత్వం వచ్చినాక మూడో తారీఖు నాడు ఎన్ని కౌంటింగ్ అయిపోతే ఐదో తారీఖు నాడు సంబంధిత అధికారులతో మాట్లాడి, సరే అర్జెంట్గా హైదరాబాద్ పోవాల్సిన మాట్లాడి ఆరు తారీఖు నుంచి ఒక్క గింజ కూడా ఎక్స్ట్రా చూపకుండా మొత్తం మంచిర్యాల నియోజకవర్గం కానీ మంచిర్యాల జిల్లా కూడా చేసినట్టారు. మంచిర్యాల ఒక్క గింజ ఎక్స్ట్రా చూపకుండా జోకుడంతా ఈ తాలు పేరుగా జోకి అంతా పనిచేసి చేసుకున్న చర్య అది.
కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా సాధ్యమైంది, ఎక్కడ సాధ్యం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ తాళ్ళు చూపుడు పనిచేసింది. ఇక రెండోది రైతులకు సంబంధించింది. ఇక్కడ ఎల్లంపల్లి పెద్దలు శ్రీపాదరావు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అంటూ శ్రీధరరావు గారి వారి నాన్నగారు వారు స్పీకర్గా పనిచేసింది. ఆ ప్రాజెక్టుల పద్నాలుగు టీఎంసీల నీళ్లు ఉన్నాయి. అందరూ అంటారు వీళ్ళు ఇంజనీరింగ్ కూడా అంటే రైతులు కూడా పాపం బాధపడి సార్ పద్నాలుగు టీఎంసీలు ఉంటే మన నీళ్ళు రావట, పద్దెనిమిది అయితేనే మనకు వస్తాయట. నేను ఏం లేదు, ఎవరికి మన ఎల్లంపల్లి నీళ్ళు ఉన్న వాళ్ళు మనకి ఏ కూడా ఎవరు తీసుకునే ప్రసక్తే లేదు. పద్నాలుగు ఉన్నాయి, పన్నెండు ఉన్నాయి. మాకు ఇరవై ఐదు కూడా గూడెంలో రెండు టూ పాయింట్ వన్ టీఎంసీ కావాలా, మాకు ఇచ్చిన తర్వాత తీసుకోమని, లేకపోతే రాకుండా ఎన్టీపీసీకో హైదరాబాద్ సంబంధించిన పనిచేస్తే మొత్తం మన దుకాణం పనిచేస్తే అన్న తర్వాత సరే సంబంధిత అధికారులు మరి ఏమంటున్నామని ఒప్పిండు ఇచ్చిండ్రు. ఇలా చాలా సంతోషంగా ధైర్యం ఉంది. రాష్ట్రం మొత్తం కరువు కరువు మొత్తుకుంటే మంచిర్యాల నియోజకవర్గంలో మాత్రం నూటికి నూరు శాతం పంటలు పండి వారి వారి వ్యవసాయ పంటలు పండి ఇలా రైతులు సంతోషంగా. నేను లక్ష తీసుకొస్తారా? ఆకలి అయితే మనకి సపోర్ట్ లేదు. ఒక్కసారి ఉన్న కాడ లేచి లేవాడు, రెండు చేతులు కట్టలేవు, అందరూ లేచి లేవాడు, రెండు చేతులు కట్టలేవు బాగా మీరు లేకపోతే మహిళలు చేతులు ఆగలేదు, మరి ఎవరు చేతులు అందరూ లక్షిస్తారా? లక్షిస్తే మళ్ళీ మంచిర్యాల చరిత్ర అసెంబ్లీలో కూడా రాసుకోవచ్చు మనం తప్పకుండా. ప్రజాప్రతినిధులు వచ్చిన కార్యకర్తలు చాలా మంది పేర్లు మర్చిపోయి ఏమనుకోకండి. ఈ సందర్భంలో కొన్ని గుర్తులు కానీ ఉన్నా కూడా ఏమనుకోవద్దు, అరవడు ఏమనుకోవద్దు. ఖచ్చితంగా మనం అందరం కుటుంబ సభ్యులే. మనది ఒక కాంగ్రెస్ కుటుంబం, పిఎస్ఆర్ కుటుంబం. తప్పకుండా ఏదైనా కూడా అందరం కలిసి కొట్లాడడం, కలిసి చేసుకోవాలి.
మా కాక వెంకటస్వామి గారు కూడా రఘుపతి రావు గారితో చాలా క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళు చాలా మంచి అనుబంధం ఉన్న హిస్టరీ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ ఒక ముప్పై సంవత్సరాల తర్వాత నాకు ఇక్కడ మీతోటి ఇంత ఘనంగా ఈ సభను ఆర్గనైజ్ చేసినందుకు thank you sir, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మంత్రివర్యులు ఇన్ఛార్జ్ శ్రీధర్ బాబు గారు, వారి ఆశీస్సులు లేకుంటే ఇది అయ్యేది సాధ్యమే కాకుండే నాకు మళ్ళొకసారి శ్రీధర్ బాబు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్. అరే ఏం బ్రదర్, లంచ్ తిందాం ఒక్కసారి గట్టిగా అందరి చేతులు ఎత్తాలి ఒక్కసారి నా మనవి, యూత్ జోష్ చూపిద్దాం ఒకసారి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గత పది సంవత్సరాల నుంచి ఇక్కడికి నేను విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక పనులు చేయడంలో భాగస్వామిని. మీ అందరి ఆశీర్వాదం ఆశీర్వాదంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కమాండ్ నాకు ఒక అవకాశం ఇచ్చింది. మీరు మీ ఆశీర్వాదం ఇస్తే నేను పార్లమెంట్ సభ్యుడిగా ఇక్కడ నుంచి చాలా పనులు చేసే ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన విషయమే, గత పది సంవత్సరాలు మనము ఈ టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత కోల్పోయామో మీ అందరికీ తెలుసు. మీ అందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని గత పది సంవత్సరాలు వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని తంత్రాలు చేసినా వాళ్ళని ఎదుర్కొని ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిందంటే మీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఇక్కడ మీరు ప్రేమ్ సాగర్ రావు గారి మీద చూపించిన ప్రేమ దాంట్లో కొంచెం నాకు పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు చూపిస్తే నాకు అత్యధికంగా మీ ఆశీర్వాదం ఉంటుందని భావించి, మీరు ఎట్లయితే నాకు ఆశీర్వాదం ఇస్తారో అదే ఆశీర్వాదంతో నేను పార్లమెంట్లో మీ అందరి కోసము మీ రిప్రజెంటేటివ్ అయ్యి, మీ సిపాయిని అయ్యి పార్లమెంట్లో పోరాడి మరి ఇక్కడికి దక్కాల్సిన నిధుల కోసము పోరాడి మరి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో మన కాకా వెంకట స్వామి గారు మీ అందరి